కార్తీక పురాణం 6వ రోజు 6వ అధ్యాయం ప్రారంభం. దీపదాన మహత్యం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వశిష్ఠుడు జనక మహారాజా, పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపదానం సమస్త శుభాలకు, సిరి సంపదలకు ముక్తిని కలిగిస్తుంది. ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును ఆరాధించే వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుంది. పత్తితో ఒత్తిని చేసి ప్రమిదలో ఉంచి దానిని ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ కడకు ఆముదాన్ని కానీ చేసి దేవాలయంలో దీపారాధన చేసి దానిని దక్షిణ తాంబూలాలతో సద్బ్రాహ్మణునికి దానం ఇవ్వడం శుభ పుణ్యప్రదం. ఈ విధంగా నెల రోజులు చేసి చివరి రోజున ప్రతిరోజు దానం చేస్తున్న బ్రాహ్మణునకు గోధుమ పిండితో చేసిన ప్రమిదలతో నేతిని వేసి పైడి ఒత్తిని వేసి వెలిగించి దానిని దానమిస్తే ఇచ్చిన వారికి సకల సంపదలు సమస్త ఐశ్వర్యాలు కలగడంతో పాటు మోక్షం కూడా కలుగుతుంది. దీనికి సంబంధించిన ఒక వితంతువు గాథను చెబుతాను విను. పూర్వం ద్రావిడ దేశంలో ఒక వితంతువు ఉండేది. ఆమెకు పెళ్లి అయిన కొద్ది కాలానికే భర్త చనిపోయాడు. ఆమెకు అయిన వారంటూ ఎవరూ లేరు. ఇతరులు ఇండ్లలో పనిచేస్తూ వారు పెట్టింది తింటూ వారు ఇచ్చిన ధనాన్ని దాచుకుంటూ కాలం గడిపేది. వంట చేసుకోవడం అనేదే ఎరుగదు. తన దగ్గరున్న డబ్బు ఖర్చు పెట్టి వస్తువులు కొనుక్కొని తీసుకోకపోవడం, కొనుక్కొని తినడము చేసేది కాదు. పూచిక పుల్ల కూడా ఖర్చు చేసేది కాదు. పరమ పిసినారి. ఆమె తన దగ్గరనున్న ధనాన్ని వడ్డీకి ఇచ్చి ధనాన్ని అధికంగా చేసేది. పూజలు పునస్కారాలు చేయడమంటే అసలే తెలియదు ఆమెకు. కాలం ఆ విధంగా గడిచిపోయేది. ఒకనాడు ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న ఒక విప్రుడు వచ్చాడు. అయ్యో పాపం అని జాలిపడి ఆమె దగ్గరికి వెళ్ళాడు. అమ్మ, నేను చెప్పే మాటలు నీకు కోపాన్ని కలిగించినా నేను చెప్పే మంచి మాటలు శ్రద్ధగా విను అంటూ ఆమెను బోధించడం మొదలుపెట్టాడు. అమ్మ, నువ్వు సిరి సంపదలు వ్యామోహంలో పడిపోయావు. దాన ధర్మాలను చేయడం లేదు. నీకు నువ్వు ఖర్చు పెట్టుకోవడం లేదు. పూజ పునస్కారాలు చేయడం లేదు. నువ్వు జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. రాక రాక వచ్చిన మానవ జన్మను పాడు చేసుకోకు. నీకు నా అనేవారు లేరు కదా. ఎవరి కోసం అంత ధనాన్ని కూడబెడుతున్నావు? అమ్మ, ఈ శరీరము మాంసము ఎముకలతో చేసిన గూడు. ఇది ఎల్లకాలము ఉండదు, అశాశ్వతము. ఎప్పుడు ఏ రోజు ఈ ప్రాణాలు అంతమైపోతాయో మనకు తెలియదు. అటువంటి శరీరం కోసం పనికిరాని వ్యామోహం ఎందుకు? లోకంలో నీకు ఏమి సుఖముంది?
ఎవరు పెడతారు? ఎవరి వలన డబ్బు ఏ విధంగా ఎంత సంపాదించాలనే తాపత్రయమైతే ఉంది, కానీ వాని వలన నువ్వు సుఖపడేది ఏముంది? నిప్పులో పడిన మిడతలాగా ఈ శరీరం ఆ శరీరంలోకి పోవడమే. జీవుడు గతి ఏమిటి? ఈ శరీరంతో చేసిన పనులు వలన వచ్చే ఫలితాలుగా అనేక జన్మలను ఎత్తడం, ప్రతి జన్మలోనూ జీవిత పోరాటం. అజ్ఞానం అనే చెమ్మ చీకట్లో పడి జీవితాన్ని నిష్ప్రయోజనం చేసుకోకు. కూడబెట్టిన సొమ్ముతో దాన ధర్మాలు చేయి. నీ వరకు నువ్వు అనుభవించు. ధనవంతుని ఆరాధించు. అతని సేవలో కాలం గడుపు. నిరంతరం భగవంతునికి ధ్యానిస్తూ తరించి 10 మందిలో నువ్వు బ్రతికి ఉండగా మంచి పేరు సంపాదించుకొని సుఖంగా ఉండు. ఇది పుణ్యప్రదమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ సత్కార్యమైన పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మంచి ఫలితాన్నిస్తుంది. దీపదానం చెయ్యి, మోక్షం లభిస్తుంది అని చెప్పి దీపదానం చేసే విధానాన్ని బోధించి ఆ విప్రుడు శ్రీరంగానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆమె మనసుకు ఎక్కి నిలిచాయి. నిజమే, నేను ఎవరి కోసం కూడబెడుతున్నాను? ఎందుకింత తాపత్రయం? ఎందుకోసం పిసనారిని అన్న చెడ్డ పేరు తెచ్చుకోవడం అని పరిపరి విధాలుగా బ్రాహ్మణుడు చెప్పిన దానిని మాటిమాటికి తలుచుకుంటూ ఆలోచిస్తుండేది. ఒక నిర్ణయానికి వచ్చి సంపాదించిన ధనంతో దాన ధర్మాలు చేసింది. భగవంతుని ఆరాధించింది. బ్రాహ్మణుడిని మాటల యందు నమ్మకముంచి అతడు చెప్పినట్లుగా కార్తీక మాసం నెల రోజులు ఒక బ్రాహ్మణునికి పిండితో చేసిన ప్రమిదతో దీపదానం చేసింది. కార్తీక పురాణాన్ని వింది. అలా కాలం గడుపుతూ చివరకు శరీరాన్ని వదిలి కైవల్యాన్ని పొందింది అన్నాడు. లోభగుణం నరకానికి దారి చూపిస్తుంది. మనం సంపాదించిన ధనాన్ని మనం అనుభవిస్తూ దాన ధర్మాలు చేస్తూ అవసరానికి ఉంచుకోవాలే తప్ప కేవలం కూడబెట్టడం కోసం కాదు. అలా చేస్తే చివరకు దొంగలు ఎత్తుకుపోవడమే జరుగుతుంది. అలా కాక సంపాదించిన దానిని సద్వినియోగం చేసుకోవాలని ఈ వితంతువు కథ మనకు తెలియజేస్తుంది. కార్తీక పురాణం 6వ రోజు 6వ పారాయణం సమాప్తం. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.